మన Megastar Chiranjeevi, director Anil Ravipudi combination వచ్చిన మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి బాక్సాఫీస్ దగ్గర 13వ రోజు రికార్డులు ఏ రేంజ్ లో వచ్చాయి అంటే మెగాస్టార్ రికార్డుల దెబ్బకి పుష్ప 2 సినిమా రికార్డులు సైతం లేచిపోయాయి. ఇప్పటి వరకు ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఏ ఒక్క స్టార్ హీరో కూడా సంక్రాంతి పండక్కి వచ్చి ఈ రేంజ్ లో రికార్డులు అయితే క్రియేట్ చేయలేదు. మన మెగాస్టార్ సినిమాకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వస్తే ఏ రేంజ్ లో ఉంటుందో మన శంకర వరప్రసాద్ గారి సినిమా జస్ట్ ఎగ్జాంపుల్ చూపించింది. జస్ట్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ తోనే ఈ రేంజ్ లో ఇండస్ట్రీ రికార్డులంటే ఇంద్ర లాంటి కమర్షియల్ బ్లాక్ బస్టర్ పడితే మాత్రం మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఏ ఒక్క పాన్ ఇండియా హీరో కూడా సరిపోరు. ఏ సెంటర్స్ నుంచి బీసీ సెంటర్స్ వరకు ప్రతి ఒక్క ఆడియన్స్ ని మెప్పించగలిగే సత్తా మెగాస్టార్ కి మాత్రమే ఉంది. 13వ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ 92% ఆక్యుపెన్సీ నమోదు అవటంతో ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో మరోసారి ఈ సినిమాకి హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడ్డాయి. మరీ ముఖ్యంగా సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని దాటేసి రికార్డు లెవెల్లో 50 కోట్లకు పైగా ప్రాఫిట్స్ వచ్చాయంటే మామూలు విషయం కాదు. ఏ సెంటర్స్ లో బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి కొన్ని థియేటర్స్ ని యాడ్ చేశారు. సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాల్లో కొన్ని సినిమాలు డిజాస్టర్ అవ్వటంతో ఆ సినిమాలకి ఇచ్చిన థియేటర్స్ ని మన శంకర వరప్రసాద్ గారు సినిమాతో రీప్లేస్ చేశారు. అంతేకాకుండా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి మరికొన్ని గంటల్లో 5 మిలియన్ కి పైగా కలెక్షన్లు అయితే రాబోతున్నాయి. 5 మిలియన్ కి పైగా కలెక్షన్స్ అంటే కేవలం పాన్ ఇండియా సినిమాలకి మాత్రమే అది సాధ్యమవుతుంది. కానీ ఒక్క సింగిల్ తెలుగు లాంగ్వేజ్ లో రిలీజ్ అయిన ఈ సినిమాకి 5 మిలియన్ రేంజ్ కలెక్షన్స్ అంటే మామూలు విషయం కాదు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో మెగా రికార్డుల దెబ్బ మామూలుగా లేదు. ఇంకా ఏరియాల వారీగా ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు 130 కోట్లకు పైగా షేర్ ని సాధించిన ఈ సినిమాకి కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 13.46, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 19.26, ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి 165 కోట్ల షేర్ తో పాటు 360 కోట్లకు పైగా గ్రాస్ అయితే వచ్చింది. మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఈ రోజు సండే కాబట్టి రికార్డుల జాతర మామూలుగా ఉండదు. సినీ వర్గాల అంచనా ప్రకారం మరికొన్ని గంటల్లో ఈ సినిమా 400 కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం అయితే ఉందట. మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.